Welcome back to Tirupati SRIPRAGNA DSC YouTube channel. ఈ వీడియోలో మనం కెమిస్ట్రీకి సంబంధించిన టాప్ 50 బిట్స్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ వీడియో మనం చూసినట్టయితే డైలీ టెస్ట్ నుంచి తీసుకొని చేయడం జరిగింది. ఈ డైలీ టెస్ట్ అనేది డిఎస్సికి సంబంధించి మనకైతే బ్యాచ్లు అనేవి రన్ అవుతున్నాయి. మనకు మొత్తంగా ఇప్పుడైతే 3 బ్యాచ్లు అయితే రన్ అవుతున్నాయి. రెసిడెన్షియల్ బ్యాచ్ ఓన్లీ గర్ల్స్కి అది, మరియు నార్మల్గా ఉండే 2 బ్యాచ్లు అనేది రన్ కావడం జరుగుతుంది. ఇంకా డిఎస్సికి సంబంధించి అడ్మిషన్స్ అనేవి కొనసాగుతూనే ఉన్నాయి. మనకు రెసిడెన్షియల్ సంబంధించి బ్యాచ్ సంబంధించి ఇంపార్టెన్స్ ఏంటంటే ఇది ఓన్లీ గర్ల్స్కి సంబంధించిన బ్యాచ్. అక్కడే హాస్టల్ ఉంటుంది మరియు హాస్టల్లోనే మనకు చూసినట్టయితే గ్రౌండ్ ఫ్లోర్లో అయితే క్లాస్ అనేది రన్ కావడం అయితే జరుగుతుంది. ఓన్లీ గర్ల్స్కి సంబంధించి ఈ రెసిడెన్షియల్ బ్యాచ్, దీనికి సంబంధించి ఓన్లీ పరిమిత సీట్లు మాత్రమే ఉన్నాయి. మరియు రెగ్యులర్ బ్యాచ్కి సంబంధించి 2 బ్యాచ్లు, ఒక బ్యాచ్ అయితే ఫుల్ అయింది, ఇంకో బ్యాచ్ అయితే ఇంకా అడ్మిషన్స్ అయితే రన్ కావడం జరుగుతుంది. ఇంకా ఇక్కడ దూర ప్రాంతాలకు వచ్చి కోచింగ్ తీసుకోలేము అనుకున్న వాళ్ళకైతే మనకు తిరుపతి శ్రీ ప్రజ్ఞ డిఎస్సికి సంబంధించి ఆన్లైన్ యాప్ అయితే ఉంది. ఈ ఆన్లైన్ యాప్లో ఆన్లైన్ మెంటర్షిప్ బ్యాచ్ అనేది రన్ అవటం జరుగుతూ ఉంది. ఓవరాల్గా చూసినట్టయితే ఈ అన్ని బ్యాచ్లకు సంబంధించి కామన్ పాయింట్ ఏంటంటే ప్రతిరోజు కూడా మనకైతే సబ్జెక్ట్ అనేది జరుగుతుంది. ఏ రోజు జరిగిన సబ్జెక్ట్పై ఆ మరుసటి రోజు 50 మార్కులు అనేది డైలీ టెస్ట్ అనేది కండక్ట్ చేయడంతో పాటు ఆ మరుసటి రోజు 50 మార్కులు డైలీ టెస్ట్ అనేది కండక్ట్ చేయడంతో పాటు అదే రోజు సాయంత్రం మార్కులు మరియు ర్యాంకులు ప్రకటన చేస్తూ మీ అందరికీ కూడా నిరంతరం మోటివేషన్ ఇస్తున్న రాష్ట్రంలోని ఏకైక సంస్థ తిరుపతి శ్రీ ప్రజ్ఞ డిఎస్సి. దానితో పాటు వీక్లీ గ్రాండ్ టెస్ట్ కండక్ట్ చేయడంతో పాటు దానితో పాటు బ్యాచ్ అయిపోయిన తర్వాత రివిజన్ టెస్ట్లు కండక్ట్ చేయడంతో మొత్తం కూడా మీ చేత ఒక సబ్జెక్ట్ని 10 సార్ల కంటే ఎక్కువ చదివిస్తూ దాంట్లో ఉండే మనకు సంబంధించి డౌట్స్ అనేవి క్లియర్ చేస్తూ మీకు నిరంతరం మోటివేషన్ చేస్తున్న రాష్ట్రంలోని ఏకైక సంస్థ తిరుపతి శ్రీ ప్రజ్ఞ డిఎస్సి. ఈ వీడియోని మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి, అప్పుడే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ వీడియోకి సంబంధించి మనం బిట్స్ అనేవి మొదలు పెడదాం. ఈరోజు మొదటి ప్రశ్న, క్రింది వానిలో అధిక సంపీడ్యత గల స్థితి ఏమిటి? ప్రశ్న మరొకసారి, క్రింది వాటిలో అధిక సంపీడ్యత గల పదార్థ స్థితి. ఆప్షన్ 1 ఘన, ఆప్షన్ 2 ద్రవ, ఆప్షన్ 3 వాయు, ఆప్షన్ 4 ఏది కాదు. సరైన సమాధానం చూద్దాం. అధిక సంపీడ్యత గల స్థితి ఏమిటి? దీనికి గల సరైన సమాధానం చూసినట్టయితే వాయుకి అధిక సంపీడ్యత ఉంటుంది. ఇక్కడ ఒక్క నిమిషం, వాయుకి అధిక సంపీడ్యత ఉంటుంది. ఓవరాల్గా చూసినట్టయితే వాయుస్థితికి అధిక సంపీడ్యత ఉంటుంది. ఎందుకు? ఈ వాయుస్థితికి నిర్ణీతమైన ఆకృతి మరియు నియమితమైన ఘనపరిమాణం రెండూ కూడా ఉండవు. అటువంటి స్థితిని వాయుస్థితి అంటారు. ఇటువంటి ఆకృతి, నియమిత ఘనపరిమాణం రెండూ ఉండవు. ఎందుకు ఉండవంటే ఇక్కడ ఉండే అణువుల మధ్య బంధం అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి అణువులన్నీ కూడా పూర్తి స్వేచ్ఛా స్థితిలో ఉంటాయి. కాబట్టి వాయుస్థితిలో ఉండే యొక్క పదార్థం అనేది పూర్తి స్వేచ్ఛా స్థితిలో ఉంటుంది కాబట్టి ఇందులో అధిక సంపీడ్యత ఉంటుంది అని చెప్పవచ్చు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఇందులో నిర్ణీతమైన ఆకృతి మరియు ఘన పరిమాణం రెండు ఉండవు. అణువులు పూర్తి స్వేచ్ఛా స్థితిలో ఉంటాయి కాబట్టే ఇందులో వ్యాపన వేగం కూడా ఎక్కువ మరియు సంపీడ్యత కూడా ఎక్కువ. అదే ఘనస్థితిలో అయితే నిర్ణీతమైన ఆకృతి ఉంటుంది, నియమితమైన ఘనపరిమాణం ఉంటుంది. ద్రవస్థితిలో అయితే నియమిత ఘనపరిమాణం మాత్రమే ఉంటుంది కానీ నిర్ణీతమైన ఆకృతి ఉండదు. కాబట్టి ద్రవాన్ని మనం ఎటువంటి షేప్లో ఉండే పాత్రలో వేస్తే అటువంటి షేప్ని అది ఆక్రమించుకుంటుంది. వాయుస్థితిలో నిర్ణీతమైన ఆకృతి ఉండదు, నియమితమైన ఘనపరిమాణం ఉండదు. కాబట్టి వీటితో కంపేర్ చేస్తే వాయుస్థితిలో చూసినట్టయితే అధిక సంపీడతతో పాటు అధిక వ్యాపన వేగం ఉంటుంది అని చెప్పొచ్చు. రెండో ప్రశ్న చూద్దాం. ఈ క్రింది ఏ ఉష్ణోగ్రత వద్ద ప్లాస్మా స్థితి పదార్థం ఉండును? Option 1 100 kelvin, option 2 1000 kelvin, option 3 10 లక్ష డిగ్రీల కెల్విన్, ఆప్షన్ 4 10 లక్షల డిగ్రీల కెల్విన్. ఇక్కడ చూడండి, మనం సాధారణంగా చెప్పినట్టయితే అధిక ఉష్ణోగ్రత వల్ల ఉండే ద్రవ పదార్థ స్థితిని ప్లాస్మా స్థితి అని పిలవడం జరుగుతుంది. అంటే మనకు ఇచ్చిన ఆప్షన్స్లో ఏదైతే ఎక్కువ డిగ్రీ సెంటిగ్రేడ్ కానీ ఎక్కువ డిగ్రీ కెల్విన్ కానీ ఉంటుందో దానినే మనం ఆ పదార్థం యొక్క ప్లాస్మా స్థితి అని చెప్పొచ్చు. దీనికి సరైన సమాధానం ఆప్షన్ 4 10 లక్షల డిగ్రీల కెల్విన్ అనేది సరైన సమాధానం. అలా కాకుండా ఇంకొక మనకు చూసినట్టయితే టెంపరేచర్ పెరిగి ఉందనుకోండి, ఆ టెంపరేచర్ పెరుగున్న స్థితినే ప్లాస్మా స్థితి అని చెప్పొచ్చు. ఏదైతే ఎక్కువ టెంపరేచర్ ఇచ్చింటారో ఆ టెంపరేచర్ మనం ఆన్సర్గా పెట్టాలి. మూడో ప్రశ్న చూద్దాం. ఒక మూలకం యొక్క శుద్ధ స్థితిని తెలిపినది. ఆప్షన్ 1 సాంకేతికం, ఆప్షన్ 2 సంకేతం, ఆప్షన్ 3 మూలకం, ఆప్షన్ 4 సమ్మేళనం. సరైన సమాధానం చూసినట్టయితే ఒక పదార్థం యొక్క శుద్ధ స్థితిని తెలిపేది ఏమిటి అంటే సంకేతం అని చెప్పొచ్చు. ఒక పదార్థం యొక్క శుద్ధ స్థితిని తెలిపేది సంకేతం. నాలుగో ప్రశ్న చూద్దాం. అయోడిన్ను వేడి చేయడం అనేది ఏ రకమైన మార్పు? ఆప్షన్ 1 ఉత్పతనం, ఆప్షన్ 2 భౌతిక మార్పు, ఆప్షన్ 3 రసాయన మార్పు, ఆప్షన్ 4 1 మరియు 2. ఇక్కడ అయోడిన్ను వేడి చేయడం అనేది ఎటువంటి మార్పు అని ఇవ్వడం జరిగింది. దీనికి సరైన సమాధానం అయోడిన్ను వేడి చేయడం అన్నది మనం చూసినట్టయితే ఉత్పతనంతో పాటు భౌతిక మార్పు అని చెప్పవచ్చు. అయోడిన్ను వేడి చేయడం అనేది ఉత్పతనంతో పాటు భౌతిక మార్పు అని చెప్పచ్చు. ఇక్కడ విషయం ఏంటంటే ఉత్పతనం అనేది భౌతిక మార్పులో భాగము కాబట్టి ఉత్పతనం అనేది భౌతిక మార్పులో ఒక పార్ట్ కాబట్టి ఆన్సర్ ఉత్పతనం మరియు భౌతిక మార్పు అని చెప్పొచ్చు. భౌతిక మార్పు అంటే ఏమిటి అంటే భౌతిక అంశాల్లో మాత్రమే మార్పు వస్తుంది కానీ దాని సంఘటితంలో మార్పు రాదు.
అంటే అయోడిన్ను వేడి చేసినప్పుడు అది ఘనరూప అయోడిన్ కాస్త మనకు చూసినట్టయితే వాయురూప అయోడిన్ అవుతుంది. ఇక్కడ మనం ముఖ్యంగా గమనించినట్టయితే దాని యొక్క పదార్థం యొక్క స్థితిలో మాత్రమే మార్పు వస్తుంది, కానీ సంఘటితంలో మార్పు రాదు. ఇంకొక విషయం మనం చూసినట్టయితే దీనిలో కొత్త పదార్థాలు ఏర్పడవు కాబట్టి దీంట్లో వ్యతిరేకమైన చర్య అనేది సాధ్యమవుతుంది. దీన్ని అయోడిన్ని మనం చూసినట్టయితే చల్లబరిచినట్టయితే మళ్ళీ చూసినట్టయితే ఘనరూప అయోడిన్ వచ్చేస్తుంది. కాబట్టి కొత్త పదార్థాలు అనేవి ఏర్పడవు. కాబట్టి ఇది తాత్కాలికమైన మార్పు, దీనిలో వ్యతిరేక చర్య అనేది అవుతుంది. దాన్నే భౌతిక మార్పులు అంటారు. ఇక్కడ ఉత్పతనం అంటే ఏంటంటే పదార్థాన్ని వేడి చేసినప్పుడు అది డైరెక్ట్ ఘనస్థితి నుంచి నేరుగా వాయుస్థితిలోకి మారిపోతే అది వచ్చి మనకు ఉత్పతనం అని పిలవడం జరుగుతుంది. ఉత్పతనం అనేది భౌతిక మార్పులో ఒక మనం చూసినట్టయితే భౌతిక మార్పు సంబంధించింది కాబట్టి ఉత్పతనం మరియు భౌతిక మార్పు రెండు ఆన్సర్ అని ఇవ్వడం జరుగుతుంది. ఐదో ప్రశ్న చూద్దాం. ఇనుమును అయస్కాంతీకరించడం ఏ రకమైన మార్పు? ఆప్షన్ 1 ఉత్పతనం, ఆప్షన్ 2 భౌతిక మార్పు, ఆప్షన్ 3 రసాయన మార్పు, ఆప్షన్ 4 1 మరియు 2. సరైన సమాధానం చూసినట్టయితే ఇనుమును అయస్కాంతీకరించడం అన్నది ఒక భౌతికకరమైన మార్పు. ఎందుకంటే ఇందులో ఇది కేవలం తాత్కాలికమైనది. ఇనుముని అయస్కాంతీకరించడం అనేది కేవలం తాత్కాలికమైన మార్పే. మనం ఇందులో గుండా ఆ యొక్క అయస్కాంతాన్ని గట్టిగా కొట్టడం కానీ, పైనుంచి కింద పడేయడం కానీ, ఇందులో ఆల్టర్నేట్ కరెంట్ పంపించడం కానీ ఇలా చేసినప్పుడు ఆ అయస్కాంతం తన యొక్క అయస్కాంతీకరణాన్ని కోల్పోయి మరియు తరువాత వెంటనే ఇనుములాగా మారిపోతుంది. ఇక్కడ కొత్త పదార్థం అనేది ఏర్పడు, వ్యతిరేక చర్య అనేది సాధ్యం ఉంటుంది. ఇది తాత్కాలికమైన మార్పు కాబట్టే ఇనుమును అయస్కాంతీకరించడం అన్నది భౌతిక మార్పు అని చెప్పొచ్చు. ఆరో ప్రశ్న చూద్దాం. మూలకంను నిర్వచించినది ఎవరు? Option 1 Robert Boyle, option 2 Rutherford, option 3 Lavoisier, option 4 Berzelius. సరైన సమాధానం మూలకం అనే పదాన్ని ఫస్ట్ టైం యూజ్ చేసింది ఎవరంటే రాబర్ట్ బాయిల్ అని చెప్పాలి. దీన్ని నిర్వచించింది ఎవరు అంటే లెవోయిజర్ అని చెప్పాలి. మూలకం అనే పదాన్ని ఫస్ట్ టైం నిర్వచించింది ఎవరంటే లెవోయిజర్. ఫస్ట్ టైం దీన్ని ఉపయోగించింది ఎవరంటే రాబర్ట్ బాయిల్, గుర్తుపెట్టుకోవాలి. ఏడో ప్రశ్న చూద్దాం. టిన్ యొక్క లాటిన్ పేరు ఏమిటి? Option 1 stelium, option 2 stannum, option 3 dilphum, option 4 plumbum. Tin యొక్క లాటిన్ పేరు ఏమిటంటే స్టానమ్ అని చెప్పొచ్చు. ప్లంబం అనేది లెడ్ యొక్క లాటిన్ నేమ్, గుర్తుపెట్టుకోవాలి. ప్లంబం అనేది లెడ్ యొక్క లాటిన్ నేమ్. అలా కాకుండా టిన్ యొక్క లాటిన్ నేమ్ ఏంటంటే స్టాన్నం అని చెప్పాలి. ఎనిమిదో ప్రశ్న చూద్దాం. విశ్వంలో అధికంగా ఉండే జడవాయువు ఏమిటి? Option 1 argon, option 2 neon, option 3 krypton, option 4 helium. ఇక్కడ విశ్వంలో అడిగాడు. విశ్వంలో చూసినట్టయితే అధికంగా ఉండే జడవాయువు ఏమిటంటే హీలియం అని చెప్పాలి. అలా కాకుండా భూమిపైన ఉండే అధికంగా ఉండే జడవాయువు ఏంటంటే ఆర్గాన్ అని చెప్పాలి. తొమ్మిదో ప్రశ్న చూద్దాం. ద్రవ రూపంలో గల అలోహం ఏమిటి? ఆప్షన్ 1 పాదరసం, option 2 bromine, option 3 boron, option 4 carbon. ప్రశ్న మరొకసారి, ద్రవ రూపంలో ఉండే అలోహం ఏమిటి?
ఆప్షన్స్ చూసినట్టయితే ఆప్షన్ 1 పాదరసం, ఆప్షన్ 2 బ్రోమిన్, ఆప్షన్ 3 చూసినట్టయితే గాలియం, ఆప్షన్ 4 చూసినట్టయితే జెర్మేనియం. సరైన సమాధానం చూద్దాం. ద్రవ రూపంలో గల అలోహం ఏమిటంటే బ్రోమిన్ అని చెప్పవచ్చు. అలా కాకుండా ప్రశ్న ద్రవ రూపంలో గల లోహం ఏమిటి అంటే మనకు సరైన సమాధానం పాదరసం అని చెప్పొచ్చు. ద్రవ రూపంలో గల లోహం అంటే పాదరసం, ద్రవ రూపంలో గల అలోహం అంటే బ్రోమిన్. పదో ప్రశ్న చూద్దాం. ఈ క్రింది వాటిలో వేసవికాల ద్రవం ఏమిటి? ఆప్షన్ 1 పాదరసం, ఆప్షన్ 2 బ్రోమిన్, ఆప్షన్ 3 gallium, option 4 germanium. సరైన సమాధానం చూద్దాం. ప్రశ్న మరొకసారి, ఈ క్రింది వాటిలో వేసవికాల ద్రవం ఏమిటి? ఆప్షన్ 1 పాదరసం, ఆప్షన్ 2 బ్రోమిన్, ఆప్షన్ 3 gallium, option 4 germanium. సరైన సమాధానం చూసినట్టయితే గాలియం అనేది వేసవికాల ద్రవం అని చెప్పొచ్చు. ఇక్కడ విషయం ఏంటంటే గాలియం కానీ, సీజియం కానీ, ఫ్రాన్షియం కానీ, రుబిడియం కానీ గది ఉష్ణోగ్రత వద్ద ఘనస్థితిలో లభిస్తూ అంతకంటే ఎక్కువ ఉష్ణోగ్రత వద్ద ద్రవస్థితిలో లభిస్తాయి. కాబట్టి చలికాలంలో ఇది ఘనస్థితిలో, వేసవికాలంలో ఇది ద్రవస్థితిలో లభిస్తాయి. అందువల్ల వీటిని వేసవికాల ద్రవాలు అంటారు. మరొకసారి గాలియం, సీజియం, ఫ్రాన్షియం, రుబిడియంను గది ఉష్ణోగ్రత వద్ద ఘనస్థితిలోను, అంతకంటే ఎక్కువ ఉష్ణోగ్రత వద్ద చూసినట్టయితే ద్రవస్థితిలోనూ లభిస్తాయి. కాబట్టి వేసవికాల ద్రవానికి ఉదాహరణ ఆప్షన్ 3 గాలియం అని చెప్పవచ్చు. 11వ ప్రశ్న చూద్దాం. అధిక తాంతవత గల లోహం ఏమిటి? ఆప్షన్ 1 బంగారం, ఆప్షన్ 2 ప్లాటినం, ఆప్షన్ 3 వెండి, ఆప్షన్ 4 రాగి. అధిక తాంతవత గల లోహం ఏమిటి అని చెప్పి అడగడం జరిగింది. దీనికి గల సరైన సమాధానం ప్లాటినం అని చెప్పొచ్చు. అధిక స్తరణీయత గల లోహం అంటే బంగారం, అధిక తాంతవత గల లోహం ఏంటంటే ప్లాటినం, గుర్తుపెట్టుకోవాలి. అలా కాకుండా నెక్స్ట్ ప్రశ్న చూద్దాం మరి. ఈ క్రింది వాటిలో లోహక్షయం నొందని లోహం ఏమిటి? ఆప్షన్ 1 బంగారం, ఆప్షన్ 2 ప్లాటినం, ఆప్షన్ 3 వెండి, ఆప్షన్ 4 రాగి. ఇక్కడ చూసినట్టయితే లోహక్షయం నొందని లోహం అని చెప్పి ఇవ్వడం జరిగింది. సరైన సమాధానం బంగారం అనేది లోహక్షయం అనేది లోహక్షయానికి గురి కాదు, లోహక్షయానికి యొక్క బంగారం అనేది గురి కాదు. నెక్స్ట్ ప్రశ్న చూద్దాం. ఈ క్రింది వాటిలో ఆమ్ల ఆక్సైడ్ ఏమిటి? ఆప్షన్ 1 లోహ ఆక్సైడ్, ఆప్షన్ 2 అలోహ ఆక్సైడ్, ఆప్షన్ 3 లవణ ఆక్సైడ్, ఆప్షన్ 4 ఏది కాదు. ఇక్కడ ప్రశ్న మరొకసారి చూసినట్టయితే ఆమ్ల ఆక్సైడ్ ఏది అని చెప్పి ఇవ్వడం జరిగింది. దీనికి సరైన సమాధానం ఆమ్ల ఆక్సైడ్ అనేది అలోహ ఆక్సైడ్ని పిలవడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ మనం ఒకసారి గమనించినట్టయితే సాధారణంగా అలోహాలు ఆక్సైడ్లతో చర్య జరిపి వాటి యొక్క అలోహ ఆక్సైడ్ను ఏర్పరుస్తాయి. ప్రశ్న ఇది మరొకసారి చెప్తాను చూడండి. సాధారణంగా అలోహాలు ఆక్సైడ్తో చర్యను జరిపి వాటి యొక్క అలోహ ఆక్సైడ్లు ఏర్పరుస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, కార్బన్ ఆక్సిజన్తో చర్య జరిపి కార్బన్ డైఆక్సైడ్ను ఏర్పరచడం జరుగుతుంది. ఇటువంటి కార్బన్ డైఆక్సైడ్ చూసినట్టయితే H2Oతో చర్య జరిపి లేదా ఏదైనా సరే కార్బన్ డైఆక్సైడ్ H2Oతో చర్య జరిపి కార్బోనిక్ యాసిడ్ను ఏర్పరచడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, కార్బన్ O2తో చర్య జరిపి కార్బన్ డైఆక్సైడ్ను ఏర్పరుస్తుంది. ఇదే కార్బన్ డైఆక్సైడ్ ఈ యొక్క వాటర్తో జల విశ్లేషణం చెంది లేదా వాటర్తో చర్య జరిపి చూసినట్టయితే కార్బోనిక్ యాసిడ్ అనేది ఏర్పడడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, కార్బోనిక్ యాసిడ్ అనేది ఏర్పడుతుంది. ఈ యొక్క కార్బోనిక్ యాసిడ్ ఎక్కడి నుంచి ఏర్పడుతుంది అంటే కార్బన్ డైఆక్సైడ్ అలోహ ఆక్సైడ్ నుంచి ఏర్పడడం జరుగుతుంది. కాబట్టి అలోహ ఆక్సైడ్ను ఆమ్ల ఆక్సైడ్ అని పిలవడం జరుగుతుంది. ఆమ్ల ఆక్సైడ్ నుంచి ఇక్కడ చూడండి, అలోహ ఆక్సైడ్ నుంచి ఆమ్ల ఆక్సైడ్ అనేది ఏర్పడడం జరుగుతుంది. కాబట్టి అలోహ ఆక్సైడ్ను ఆమ్ల ఆక్సైడ్ అని పిలుస్తారు. 14వ ప్రశ్న చూద్దాం. గ్యాల్వనైజేషన్లో ఇనుముపై పూతగా పూసేది ఏమిటి? Option 1 tin, option 2 silver, option 3 copper, option 4 zinc. Galvanization అనే ప్రక్రియలు చూసినట్టయితే లోహాలపై జింకును పూతగా పూయడం జరుగుతుంది. 15వ ప్రశ్న చూద్దాం. ఈ క్రింది వాటిలో స్ట్రాటజిక్ లోహం కానిది? ఆప్షన్ 1 బంగారం, option 2 manganese, option 3 zirconium, option 4 chromium. సరైన సమాధానం చూద్దాం. స్ట్రాటజిక్ మెటల్ కానిది అని చెప్పి అడగడం జరిగింది. సరైన సమాధానం ఆప్షన్ 1 చూసినట్టయితే బంగారం అనేది స్ట్రాటజిక్ మెటల్ కాదు. స్ట్రాటజిక్ మెటల్ అంటే ఏమిటంటే వేడి చేసినప్పుడు వ్యాకోచిస్తాయి ఇవి. వాటి స్ట్రాటజిక్ మెటల్స్ అంటారు. Strategic metals example zirconium, chromium, manganese, ఇవి స్ట్రాటజిక్ మెటల్. అడిగిన క్వశ్చన్ స్ట్రాటజిక్ మెటల్ కానిది అన్నాడు. ఆప్షన్ 1 బంగారం. 16వ ప్రశ్న చూద్దాం. ఆధునిక రసాయన శాస్త్ర పితామహుడు ఎవరు? Option 1 Robert Boyle, option 2 Lavoisier, option 3 Berzelius, option 4 చూసినట్లయితే ఐన్స్టీన్. ఆధునిక రసాయన శాస్త్ర పితామహుడు అంటే ఆప్షన్ 2 లావోయిజర్ ఆన్సర్ పెట్టాలి. ఇక్కడ లావోయిజర్ ఏం చేశారు చూడండి, మూలకం అనే పదాన్ని ఫస్ట్ టైం యూజ్ చేసింది ఎవరంటే రాబర్ట్ బాయిల్. దీన్ని నిర్వచించింది మూలకం అనే పదాన్ని ఫస్ట్ టైం నిర్వచించింది ఎవరంటే లెవోయిజర్ అని చెప్పొచ్చు. లెవోయిజర్ని చూసినట్టయితే ఫాదర్ ఆఫ్ మోడర్న్ కెమిస్ట్రీ, ఆధునిక రసాయన శాస్త్ర పితామహుడు అని పిలుస్తారు. 17వ ప్రశ్న చూద్దామా. ఉత్తమ ఉష్ణ విద్యుత్ వాహనం ప్రశ్న మరొకసారి, ఉత్తమ ఉష్ణ విద్యుత్ వాహకత గల లోహం ఏమిటి? ఉత్తమ ఉష్ణ విద్యుత్ వాహకత గల లోహం ఏమిటి? ఆప్షన్ 1 చూసినట్టయితే గ్రాఫైట్, ఆప్షన్ 2 వజ్రం, ఆప్షన్ 3 రాగి, ఆప్షన్ 4 వెండి. ఇక్కడ మనం గమనించినట్టయితే ఉత్తమ ఉష్ణ విద్యుత్ వాహకత్వం గల లోహం ఏమిటి అంటే సరైన సమాధానం ఆప్షన్ 4 వెండి అని చెప్పాలి. అలా కాకుండా ఉత్తమ ఉష్ణ విద్యుత్ వాహకత గల అలోహం అంటే గ్రాఫైట్ అని పెట్టాలి. లోహం అడిగాడు కాబట్టి వెండి, అలోహం అడిగితే గ్రాఫైట్. 18వ ప్రశ్న చూద్దాం. కర్రను మండించడం ఒక డాష్ మార్పు. ఆప్షన్ 1 ఉత్పతనం, ఆప్షన్ 2 భౌతిక మార్పు, ఆప్షన్ 3 రసాయన మార్పు, ఆప్షన్ 4 1 మరియు 2. ఇక్కడ కర్రను మండించడం అన్నది ఎటువంటి మార్పు అని ఇవ్వడం జరిగింది. కర్రను మండించడం అనేది ఇది ఒక రసాయన మార్పు. రసాయన మార్పులో ఏం జరుగుతుంది? రసాయన మార్పులో చూసినట్టయితే ఇది ఒక పర్మనెంట్ మార్పు, అంటే ఇది శాశ్వత మార్పు. రసాయన మార్పు జరిగిన తర్వాత కొత్త పదార్థాలు ఏర్పడతాయి. దీనికి వ్యతిరేక చర్య అనేది సాధ్యం కాదు. కాబట్టి ఇది శాశ్వత మార్పు అని చెప్పొచ్చు. 19వ ప్రశ్న చూద్దాం. ఇనుము తుప్పు పట్టడం ఏ రకమైన మార్పు? ఆప్షన్ 1 భౌతిక మార్పు, ఆప్షన్ 2 రసాయన మార్పు, ఆప్షన్ 3 పై 2, ఆప్షన్ 4 ఏది కాదు. ఇనుము త్రుప్పు పట్టడం అన్నది మనం గమనించినట్టయితే ఇనుము త్రుప్పు పట్టడం అనేది ఇది ఒక రసాయన మార్పు, ఇది ఒక శాశ్వత మార్పు, ఇది ఒక వ్యతిరేక చర్య సాధ్యం కాని మార్పు అని చెప్పొచ్చు. 20 ప్రశ్న చూద్దాం. అధిక అలోహ స్వభావం గల మూలకం ఏమిటి? Option 1 caesium, option 2 scandium, option 3 bromine, option 4 fluorine. అధిక అలోహ స్వభావం కలిగిన మూలకం ఏంటి అని చెప్పి అడగడం జరిగింది. అధిక అలోహ స్వభావం కలిగిన మూలకం మనం గమనించినట్టయితే ఫ్లోరిన్ అనేది అధిక అలోహ స్వభావం కలిగిన మూలకం. అలా కాకుండా అధిక లోహతత్వం కలిగిన మూలకం అంటే సీజియం, అలోహ స్వభావం కలిగిన మూలకం అంటే ఫ్లోరిన్, గుర్తుపెట్టుకోవాలి. 21వ ప్రశ్న చూద్దాం. ఇక్కడ చూడండి, Sulphur plus oxygen gives rise to sulphur dioxide. ఇది ఒక డాష్ ఆక్సైడ్. ఆప్షన్ 1 ఆమ్ల ఆక్సైడ్, ఆప్షన్ 2 క్షార ఆక్సైడ్, ఆప్షన్ 3 పై 2, ఆప్షన్ 4 ఏది కాదు. సరైన సమాధానం చూసినట్టయితే ఇది ఒక ఆమ్ల ఆక్సైడ్. ఎందుకు ఆమ్ల ఆక్సైడ్ ఇక్కడ మనం గమనించాలా? ఎందుకంటే సల్ఫర్ అనేది ఒక అలోహం. సల్ఫర్ అనేది ఆక్సిజన్తో చర్య జరిపి సల్ఫర్ డయాక్సైడ్ అనేది ఫామ్ అవుతుంది. ఇటువంటి సల్ఫర్ డయాక్సైడ్తో జల విశ్లేషణ చెందించినప్పుడు సల్ఫ్యూరిక్ యాసిడ్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ యాసిడ్ అనేది జనిస్తుంది. యాసిడ్ అనేది SO2 నుంచి జనిస్తుంది. కాబట్టి ఇది ఒక ఆమ్ల ఆక్సైడ్ అని పిలుస్తారు. 22వ ప్రశ్న చూద్దాం. ఈ కింది ఏ మూలకానికి తాంతివత ధర్మం కలిగి ఉండును? Option 1 phosphorus, option 2 silver, option 3 sulphur, option 4 silicon. సరైన సమాధానం చూసినట్టయితే సిల్వర్కి తాంతవత ధర్మం అనేది కలిగి ఉంటుంది. ఎందుకు ఇక్కడ తాంతవతం ధర్మం కలిగి ఉండేది ఓన్లీ లోహాలు మాత్రమే తాంతవత ధర్మాన్ని కలిగి ఉంటాయి. సిల్వర్ అనేది ఒక లోహం. పాస్పరస్, ఇక చూడండి పాస్పరస్, సల్ఫర్, సిలికాన్ ఈ మూడు చూసినట్టయితే గమనించినట్టయితే ఇక్కడ చూడండి పాస్పరస్ మరియు సల్ఫర్ ఈ రెండు కూడా అలోహాలు. కాబట్టి ఈ మనం గమనించినట్టయితే అలా తాంతవత ధర్మం అనేది ఉండదు. సిల్వర్కి తాంతవత ధర్మం అనేది ఉంటుంది. 23వ ప్రశ్న చూద్దాం. ఆక్సిజన్ను కనుగొన్నది ఎవరు? Option 1 Lavoisier, option 2 Scheele, option 3 Priestley, option 4 1, 2 మరియు 3. సరైన సమాధానం చూసినట్టయితే ఆక్సిజన్ కనుగొనింది షీలే మరియు ప్రిస్లీ అని చెప్పొచ్చు. 24వ ప్రశ్న చూద్దాం. నీటి ఘనీభవన ఉష్ణోగ్రత. ఆప్షన్ 1 100 డిగ్రీల centigrade, option 2 0 degree centigrade, option 3 540 degree centigrade, option 4 80 డిగ్రీల సెంటీగ్రేడ్. నీటి యొక్క ఘనీభవన ఉష్ణోగ్రత అని అడగడం జరిగింది. ఆన్సర్ 0 డిగ్రీ సెంటీగ్రేడ్. అలా కాకుండా బాష్పీభవన ఉష్ణోగ్రత అని అడిగితే 100 డిగ్రీ సెంటీగ్రేడ్. 25వ ప్రశ్న చూద్దాం. కర్పూరంను ప్లేట్లో పెట్టి గాలి తగనిస్తే కనిపించకుండా పోతుంది, దాని గల కారణం ఏమిటి? ఆప్షన్ 1 ప్లేట్తో ప్రతిచర్య జరిపి, ఆప్షన్ 2 రసాయన వినియోగం, ఆప్షన్ 3 ఉత్పతనం, ఆప్షన్ 4 వాతావరణంలోని ఆక్సిజన్తో చర్య. సరైన సమాధానం ఇక్కడ చూడండి, కర్పూరంను ప్లేట్లో పెట్టి గాలి తగిలిస్తే కనిపించకుండా పోతుంది, ఎందుకంటే ఘనరూప కర్పూరం కాస్త వాయురూప కర్పూరంగా మారుతుంది. సరైన సమాధానం ఆప్షన్ 3 ఉత్పతనం అని చెప్పొచ్చు. 26వ ప్రశ్న చూద్దాం. నీరు 0 డిగ్రీ సెంటీగ్రేడ్ నుంచి 4 డిగ్రీ సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత పెంచినప్పుడు ఆప్షన్ 1 సంకోచిస్తుంది, ఆప్షన్ 2 వ్యాకోచిస్తుంది, ఆప్షన్ 3 మార్పు ఉండదు, ఆప్షన్ 4 ఏది కాదు. నీరు 0 డిగ్రీ సెంటీగ్రేడ్ నుంచి 4 డిగ్రీ సెంటీగ్రేడ్కు ఉష్ణోగ్రతను పెంచినప్పుడు ఏమవుతుందంటే నీరు అనేది సంకోచిస్తుంది. అలా కాకుండా 4 డిగ్రీ సెంటీగ్రేడ్ నుంచి 0 డిగ్రీ సెంటీగ్రేడ్ పెంచినప్పుడు నీరు అనేది వ్యాకోచిస్తుంది. నీటికి గల ఈ ధర్మాన్ని నీటి యొక్క అసంగత వ్యాకోచం అని చెప్పి పిలవడం జరుగుతుంది. 25వ ప్రశ్న చూద్దాం. సారీ, 27వ ప్రశ్న చూద్దాం. పొడి మంచు అనగా ఘనరూప కార్బన్ డయాక్సైడ్, ఘనరూప సల్ఫర్ డయాక్సైడ్, ఘనరూప నైట్రోజన్ డయాక్సైడ్, ఘనరూప కార్బన్ డైఆక్సైడ్. సరైన సమాధానం పొడి మంచు అంటే ఘనరూప కార్బన్ డయాక్సైడ్ అని, ఘనరూప కార్బన్ డయాక్సైడ్ని డ్రై ఐస్ అని పిలవడం జరుగుతుంది. ఇక్కడ మనం ఇంకా గమనించినప్పుడు ఈ ఉష్ణోగ్రత దాదాపుగా -78.5 డిగ్రీ సెంటీగ్రేడ్ ఉంటుందని చెప్పొచ్చు. 28వ ప్రశ్న చూద్దాం. అద్దం వెనక వైపు పరావర్తం కలంగా డాష్ను ఉపయోగిస్తారు. ఆప్షన్ 1 పాదరసం మరియు తగరం, ఆప్షన్ 2 పాదరసం మరియు sesam, option 3 silver bromide, option 4 1 మరియు 3. అద్దం వెనుక చూసినట్టయితే పరావర్తన తలంగా మనం చూసినట్టయితే సిల్వర్ బ్రోమైడ్తో పాటు పాదరసం మరియు తగరాన్ని యూజ్ చేస్తారు పరావర్తన తలంగా. 29వ ప్రశ్న చూద్దాం. ఆక్సీకరణ ప్రక్రియలో ఎలక్ట్రాన్ను కోల్పోతున్న మూలకాన్ని ఏమని పిలుస్తారు? ఆప్షన్ 1 ఆక్సీకరణి, ఆప్షన్ 2 క్షయీకరణి, ఆప్షన్ 3 పై 2, ఆప్షన్ 4 ఏది కాదు. ఇక్కడ గమనించినట్టయితే ఏమన్నాడు? ఆక్సీకరణ ప్రక్రియలో ఎలక్ట్రాన్ను కోల్పోతున్న మూలకాన్ని ఏమని పిలుస్తారు? దీనికి సరైన సమాధానం చూసినట్టయితే క్షయీకరిణి అని పిలుస్తారు. ఆక్సీకరణ ప్రక్రియలో ఎలక్ట్రాన్ను కోల్పోతున్న మూలకాన్ని క్షయీకరిణి అని పిలుస్తారు. నెక్స్ట్ తర్వాత ప్రశ్న చూద్దాం. ఒక ద్రవం యొక్క బాష్పీభవన రేటును పెంచేది. ఆప్షన్ 1 ద్రవం యొక్క ఉపరితల వైశాల్యం ఎక్కువగా ఉండడం, ఆప్షన్ 2 గాలి వేగం తక్కువగా ఉండడం, ఆప్షన్ 3 ఆర్ద్రత తక్కువగా ఉండడం, ఆప్షన్ 4 ద్రవ ఉష్ణోగ్రత తక్కువగా ఉండడం. సరైన సమాధానం చూసినట్టయితే ద్రవ ఉష్ణోగ్రత అనేది తక్కువగా ఉండడం అన్నది ద్రవం యొక్క బాష్పీభవన రేటును పెంచుతుంది. 31వ ప్రశ్న చూద్దాం. కర్పూరం చెట్టు బెరడు నుంచి ఏ ప్రక్రియ ద్వారా కర్పూరాన్ని తయారు చేస్తారు? ఆప్షన్ 1 అంశిక స్వేదనం, ఆప్షన్ 2 స్వేదనం, ఆప్షన్ 3 ఉత్పతనం, ఆప్షన్ 4 క్రోమటోగ్రఫీ. సరైన సమాధానం చూసినట్లయితే కర్పూరం చెట్టు బెరడు నుంచి ఉత్పతనం అనే ప్రక్రియ ద్వారా కర్పూరాన్ని తయారు చేస్తారు. 32వ ప్రశ్న చూద్దాం. మొక్కలు ఆకుపచ్చగా ఉండడానికి గల కారణమైన లోహం ఏమిటి? Option 1 sodium, option 2 magnesium, option 3 ఇనుము, ఆప్షన్ 4 కార్బన్. మొక్కలు ఆకుపచ్చగా ఉండడానికి గల కారణమైన లోహం ఏమిటి అని చెప్పి అడగడం జరిగింది. దీనికి సంబంధించిన సరైన సమాధానం చూసినట్టయితే మెగ్నీషియం అని చెప్పవచ్చు. 33వ ప్రశ్న చూద్దాం. ఉప్పు నాప్తలీన్ల మిశ్రమం నుంచి నాప్తలీన్లు ఈ పద్ధతి ద్వారా వేరు చేస్తారు. ఆప్షన్ 1 తేర్చడం, ఆప్షన్ 2 వడపోత, ఆప్షన్ 3 ఉత్పతనం, ఆప్షన్ 4 క్రోమటోగ్రఫీ. సరైన సమాధానం చూసినట్టయితే ఉత్పతనం అనే ప్రక్రియ ద్వారా ఉప్పు మరియు నాప్తలిన్ మిశ్రమం నుంచి నాప్తలిన్ను వేడి మనకు సపరేట్ చేస్తారు. 34వ ప్రశ్న చూద్దాం. డ్రై ఐస్ అనగా ఇప్పుడే మనం చర్చించాం. డ్రై ఐస్ అంటే ఏంటంటే ఘనరూప కార్బన్ డైఆక్సైడ్ను డ్రై ఐస్ అని పిలుస్తారు. 35వ ప్రశ్న చూద్దాం. నీటి యొక్క రసాయన నామం. Carbon monoxide, hydrogen peroxide, hydrogen dioxide, hydrogen monoxide. H2O అని పిలుస్తారు కదా, కాబట్టి దీన్ని ఏమని పిలుస్తారు? హైడ్రోజన్ మోనాక్సైడ్ అని పిలవడం జరుగుతుంది. ఆప్షన్ 4 సరైన సమాధానం. 36వ ప్రశ్న చూద్దాం. వంట సోడా యొక్క రసాయన నామం. Option 1 sodium carbonate, option 2 sodium sulphate, option 3 sodium bicarbonate, option 4 sodium disulphate. సరైన సమాధానం చూసినట్టయితే వంట సోడా యొక్క రసాయన నామం సోడియం బైకార్బోనేట్. 37వ ప్రశ్న చూద్దాం. విగ్రహాల తయారీలో వాడే లోహాలు ఏమిటి? ఆప్షన్ 1 అల్యూమినియం మరియు రాగి, ఆప్షన్ 2 రాగి మరియు జింక్, ఆప్షన్ 3 రాగి మరియు ఇనుము, ఆప్షన్ 4 రాగి మరియు సిల్వర్. సరైన సమాధానం చూసినట్టయితే విగ్రహాల తయారీలో వాడే లోహాలు ఏమిటంటే రాగి మరియు జింక్. 38వ ప్రశ్న చూద్దాం. మానవ శరీరంలో ఆక్సిజన్ శాతం. ఆప్షన్ 1 18, ఆప్షన్ 2 65, ఆప్షన్ 3 3, ఆప్షన్ 4 50. మానవ శరీరంలో చూసినట్టయితే 65% ఉంటుంది. 39వ ప్రశ్న చూద్దాం. లోహ లక్షణాలు కలిగి ధ్వని లక్షణం లేనిది, ధ్వని గుణం లేనిది. ఆప్షన్ 1 వెండి, ఆప్షన్ 2 రాగి, ఆప్షన్ 3 పాదరసం, ఆప్షన్ 4 బంగారం. లోహ లక్షణాలు కలిగి ధ్వని గుణం లేనిది అంటే పాదరసం అని చెప్పొచ్చు. ఎందుకంటే పాదరసం అనేది ద్రవ రూపంలో ఉంటుంది కాబట్టి ధ్వని గుణం అనేది ఉండదు. 40 ప్రశ్న చూద్దాం. ఈ క్రింది వాటిలో అధిక స్తరణీయత కలిగినది. ఆప్షన్ 1 వెండి, ఆప్షన్ 2 రాగి, ఆప్షన్ 3 పాదరసం, ఆప్షన్ 4 బంగారం.
అధిక స్తరణీయత కలిగినదంటే బంగారం అని చెప్పాలా. అధిక తాంతవత కలిగినది అంటే ప్లాటినం అని చెప్పాలి. 41వ ప్రశ్న చూద్దాం. అధిక లోహ స్వభావం కలిగిన మూలకం. Option 1 caesium, option 2 chlorine, option 2 fluorine, option 4 phosphorus. అధిక లోహ స్వభావం కలిగిన మూలకం ఏంటంటే సీజియం. అధిక అలోహ స్వభావం కలిగిన మూలకం ఏంటంటే ఫ్లోరిన్, గుర్తుపెట్టుకోవాలి. 42వ ప్రశ్న చూద్దాం. ఈ క్రింది వానిలో స్ట్రాటజిక్ లోహం. ఆప్షన్ 1 బంగారం, ఆప్షన్ 2 వెండి, ఆప్షన్ 3 జర్మేనియం, ఆప్షన్ 4 జర్కేనియం. సరైన సమాధానం చూసినట్టయితే జర్కోనియం అనేది స్ట్రాటజిక్ లోహం. 43వ ప్రశ్న చూద్దాం. లోహంను డాష్లో నిల్వ ఉంచుతారు. ఆప్షన్ 1 నీటిలో, ఆప్షన్ 2 కిరోసిన్లో, ఆప్షన్ 3 గాలిలో, ఆప్షన్ 4 ఆల్కహాల్లో. లోహంను చూసినట్టయితే కిరోసిన్లో నిల్వ ఉంచుతారు. ఎందుకంటే లోహం అనేది నీటితో ఎక్కువగా చర్యలో పాల్గొంటుంది, గాలిలో కూడా ఎక్కువ చర్యగా పాల్గొంటుంది, కిరోసిన్తో పాల్గొండు కాబట్టి కిరోసిన్లు అనేది నిల్వ ఉంచడం జరుగుతుంది. 44వ ప్రశ్న చూద్దాం. పొగమంచు ఏర్పడడానికి గల కారణం. ఆప్షన్ 1 బాష్పీభవనం, ఆప్షన్ 2 సాంద్రీకరణం, ఆప్షన్ 3 ద్రవీభవనం, ఆప్షన్ 4 ఏది కాదు. సరైన సమాధానం చూసినట్లయితే పొగమంచు ఏర్పడడానికి గల కారణం సాంద్రీకరణం అని చెప్పొచ్చు. 45వ ప్రశ్న చూద్దాం. నీటి తొట్టెలో తేలుతున్న మంచు మొక్క పూర్తిగా కరిగినప్పుడు ఏమవుతుంది? ఆప్షన్ 1 నీటి మట్టం పెరుగుతుంది, ఆప్షన్ 2 నీటి మట్టం తగ్గుతుంది, ఆప్షన్ 3 నీటి మట్టం మారదు, ఆప్షన్ 4 ఏది కాదు. సరైన సమాధానం మనం గమనించినట్టయితే నీటిలో తేలుతున్న మంచు మొక్క పూర్తిగా కరిగినప్పుడు నీటి మట్టం మారదు అని చెప్పొచ్చు. 45వ ప్రశ్న చూద్దాం. ఈ మొక్కలు సమృద్ధిగా ఉన్నప్పుడు గాలిలోని నత్రజని శాతం తగ్గుతుంది. ఆప్షన్ 1 అరటి, ఆప్షన్ 2 గుర్రపడెక్క, ఆప్షన్ 3 లెగ్యూమినేసి మొక్కలు, ఆప్షన్ 4 కొబ్బరి. సరైన సమాధానం చూసినట్టయితే లెగ్యూమినేసి మొక్కలు అనేది సమృద్ధిగా ఉన్నప్పుడు నత్రజని శాతం అనేది తగ్గుతుంది అని చెప్పవచ్చు. ఎందుకంటే లెగ్యూమినేసి మొక్కల్లో ఉండే బొడిపెల్లో ఉండేది రైజోబియం బ్యాక్టీరియా అనేది నత్రజనిని ఎక్కువగా తీసుకోవడం జరుగుతుంది కాబట్టి నత్రజని యొక్క శాతం అనేది తగ్గుతుందని చెప్పొచ్చు. 47వ ప్రశ్న చూద్దాం. పాలు పెరుగ్గా మారడం అనేది ఏ మార్పు? సరైన సమాధానం చూసినట్టయితే పాలు పెరుగ్గా మారడం అనేది ఒక రసాయన మార్పు అని చెప్పొచ్చు. 48వ ప్రశ్న చూద్దాం. అయోడిన్ను వేడి చేయడం ఏ రకమైన మార్పు? అయోడిన్ని వేరు చేయడం అన్నది ఇది ఒక భౌతిక మార్పు మరియు ఉత్పత్తనం అని చెప్పవచ్చు. 49వ ప్రశ్న చూద్దాం. ఈ క్రింది వానిలో ఉత్తమ ఉష్ణ విద్యుత్ వాహకత గల అలోహం. సరైన సమాధానం చూసినట్లయితే గ్రాఫైట్ అనేది ఉత్తమ ఉష్ణ విద్యుత్ వాహకత్వం కలిగిన అలోహం అని చెప్పొచ్చు. 50 ప్రశ్న చూద్దాం. మానవుడు తయారు చేసిన మొదటి కృత్రిమ మూలకం ఏమిటి? సరైన సమాధానం చూసినట్టయితే మానవుడు తయారు చేసిన మొదటి కృత్రిమ మూలకం ఏంటంటే టెక్నీషియం. రెండవది ఏంటంటే ప్రొమిథియం అని చెప్పొచ్చు. మొదటిది టెక్నీషియం, రెండవది ప్రొమిథియం. ఇది ఈరోజు సంబంధించిన డైలీ టెస్ట్ సంబంధించి ఇన్ఫర్మేషన్. ఈ వీడియోని మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి, అప్పుడే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.